Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి కోడి వచ్చేసి మరి పెబ్బేరు మార్కెట్కి అయితే మరి రావడం జరిగింది. మరి ఇది ఎన్ని పళ్ళు ఉంది, మరి ఏం రేటు, మరి వారు ఎక్కడి నుంచి వచ్చారు అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి హెవీ సైజులో ఉన్నటువంటి కోడే. మరి నచ్చిన వారు మరి వారిని అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి వారి దగ్గర డీటెయిల్స్ అయితే తీసుకుందాం. చెప్పండి, అడ్రస్ చెప్పు.
కొప్పోలు, నల్గొండ జిల్లా కొప్పోలు, గురం గురంపూడి మండలం, గ్రామం కొప్పోలు,
గుర్రంపోడు మండలం, గుంటూరు జిల్లా. గుంటూరు జిల్లా కదా,
గుంటూరు నల్గొండ జిల్లా.
నల్గొండ జిల్లా. ఓకే. మరి ఎన్ని పళ్ళు ఉందన్న?
కడలేసి
కడలేసిందే అంటే కేటగిరీ దిగాలి.
దిగాలి.
మరి ఏం రేటు చెప్తున్నావు?
ఒకటి ముప్పై.
లక్ష ముప్పై వేలు. మరి ఇక్కడ ఎంత అడుగుతున్నారు?
తొంభై ఐదు అడిగిరు.
తొంభై వరకు అడిగిండ్రా? మరి ఫైనల్ ఏడు వరకు ఇస్తానా?
ఫైనల్ ఒకటి పదిహేను.
ఒకటి పదిహేను వరకు అట్లా ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి వీళ్ళైతే నల్గొండ జిల్లా నుండి అయితే రావడం జరిగింది. మరి కడలైంది, మరి కేటగిరీ సైజు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి అన్నగారిని అయితే కాంటాక్ట్ కావచ్చు. పేరు చెప్పు.
Ghouse.
Ghouse. Phone number చెప్పట్లేదు మరి.
Double nine eight five nine seven three seven nine two.
Double nine eight five nine seven three seven nine two. Friends, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే మీకు గౌస్ గారు అయితే మరి అందుబాటులో ఉంటారు. మరి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడే, మరి కేటగిరీ సైజు. మరి పందాల దిగింది అనేది దిగలే అంటే ఏమన్నా బేటాలు అట్లా ఏమైనా వేసారా?
దిగల బయట ఆడలే బయట
బేటా ఏం లేదు. ఓకే, ఇప్పుడు అంటే ఏమన్నా ప్రాక్టీస్ చేయించుకుంటేనే పందాలకు వస్తుంది.
ప్రాక్టీస్ చేస్తాను.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి ఇదైతే పందాలు దిగలేదు. మరి బేటాలు కూడా ప్రాక్టీస్ లేదని చెప్తున్నారు అన్న. మరి దాన్ని మరి ఎవరైనా కావాలనుకుంటే మరి బేటాలు వేసుకొని మరి పందాలు అయితే తిప్పుకోవచ్చు. మరి ఓకేనా, మరి thank you.